హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఎండలు అయితే అదిరిపోతున్నాయి. ఈ టైంలో మన బాడీని కూల్గా చిల్గా ఉంచాలంటే one of the best fruit karbuja. ఈ ఫ్రూట్ని చిన్నపిల్లలు తినడానికి అయితే అసలు ఇష్టపడరు. ఒకసారి ఇలా ట్రై చేయండి, లొట్టలేసుకుని మరీ తినేస్తారు. వీడెవడండి బాబు కర్బూజాతో రెసిపీ చేసేలా ఉండడని చెప్పి అసలైతే భయపడొద్దు. ఇది రెసిపీ అయితే కాదు. బుర్రవాడి కత్తి పట్టుకుని చేతివాటం చూపిస్తే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే మా పాప కోసం ఎలాగైతే ట్రై చేశాను, తనైతే ఇష్టంగా ఒక్క ముక్క వదలకుండా మొత్తం ఖాళీ చేసేసింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న స్మాల్ రిక్వెస్ట్, అదేంటంటే సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. నోరు తెరిచి అడగలేని మూగజీవాలకైతే కొంచెం హెల్ప్ అయితే చేయండి. వీలైనంత వరకు బయట కానీ బాల్కనీలో కానీ వాటర్ కానీ ఫీడింగ్ కానీ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అవైతే మనలాగా నోరు తెరిచి అయితే అడగలేవు కదా, మనమే ఎంతో కొంత సహాయం చేయాలి. మేమైతే తిన్న తర్వాత మిగిలిన షెల్తో అయితే వాటర్ ఫీడింగ్ అయితే ఇస్తున్నాము. మా ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫీడింగ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారుగా మా పాప ఎంత ఇష్టంగా తింటుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Bye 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 bye.